నాకు తోడుగా ఉండండి, మీకు అండగా ఉంటానని తెలుగుదేశం jenasena ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. వింజమూరు మండలం బొమ్మరాజు చెరువు సమీపంలోని కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయం ఆవరణంలో కాకర్ల సురేష్ జలదంకి, కలిగిరి, వింజమూరు జన సైనికులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడారు.
ఎంతో మంది ఎంతో మంది కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు, కొన్ని వేల కుటుంబాలు గడప దొక్కాను, గడప లోపలికి వెళ్ళి చూశాను. మీరు నాకు తోడుగా ఉండి నేను మీకు అండగా ఉంటాను. దాదాపుగా ఎనభై వేల ఎనభై వేల కుటుంబాలు ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి. ఎనభై వేల కుటుంబాలకి కష్టం ఉండదు కదా. ఉన్న ఉన్న కొన్ని వేల కుటుంబాలకే కదా మనం అడ్రస్ చేయాల్సింది. అది కూడా అడ్రస్ చేయలేకపోతే రాజకీయ నాయకులు ఎందుకు, గవర్నమెంట్ ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు? అసలు ఏం ఏం జరుగుతా ఉంది ఇక్కడ ఎనిమిది మండలాలు? సో తాగునీరు, సాగునీరు సమస్య ఉంది, నేను కాదంటం లేదు. అవి పెద్ద ప్రాజెక్ట్స్, వాటికి చేసే పోరాటం మనం డెఫినెట్ గా చేస్తాం. ఆ నీళ్లు కావాలి, డెఫినెట్ గా కావాలి. కానీ సాగునీరు, తాగునీరు అని చెప్పి దాదాపుగా గత ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళ నుంచి ఒక సర్కిల్ గీసి, ఒక గిరి గీసి ఇది తాగునీరు లేదు, సాగునీరు లేదు అని చెప్పి అందరినీ అందరినీ మోసం చేసి డెవలప్మెంట్ చేయకుండా వదిలేశారు. మన మన ప్రాంతాన్ని వెనకబడిన ప్రాంతం చేసి పెట్టారు. మొత్తం ఆ పక్క కాన్స్టిట్యున్సీస్ తో కంపేర్ చేయొచ్చు. నడిచే ప్రపంచంలో ఎంతో మంది వేల మంది వలస వెళ్ళడం జరిగింది. ఒక ఆయన అంటారు ఇక్కడ నాకు నాకు అప్పరెడ్డిగా రాబోతున్న రాజగోపాల్ రెడ్డి గారు, ఆయన నాకు ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థి కాదో నాకు కన్ఫర్మ్ గా తెలియదు. ఒకవేళ ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థి అయితే ఆయన అంటారు, నేను అమెరికాలో ఉన్నాను, నేను ఇక్కడ లోకల్ గా ఉంటాను, నన్ను చూసి ఓటేయమంటారు. ఏమంటారు రాజగోపాల్ రెడ్డి గారు, ఎవరైనా మీరు చేసిందే ఇది, మీరు చేసిందే ఇది. ఆ రోజున ఎర్రంరెడ్డిపల్లి నుంచి మేము మైగ్రేట్ అయినా, కొన్ని వేల కుటుంబాలు ఇక్కడి నుంచి మైగ్రేట్ అయినా, రాజగోపాల్ రెడ్డి గారు మీరు మీరు చేసిందే ఇదంతా. మీ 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 వాళ్ళే ఉన్నారు ఇక్కడ, పవర్లో ఉన్నారు, ఎమ్మెల్యేలుగా చేశారు, అంతమంది ఎంతో మంది చేశారు. పూర్తిగా డెవలప్ చేయలేదు నేను అనట్లేదు, డెవలప్ అయింది, కొంత అయింది, కానీ తగిన రీతిలో అవ్వాల్సిన రీతిలో అవ్వలేదు ఇక్కడ డెవలప్మెంట్. చాలా చాలా నష్టం జరిగింది ఇక్కడ. సో మీరు అంటారు హైదరాబాద్ అమెరికా నుంచి వచ్చారు, మీరు నమ్మమాకండి, ఆయన హైదరాబాద్ అమెరికాలో కూర్చుంటాడు. ఏ మనిషి అయినా ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో అమెరికాకో, బెంగళూరుకో, హైదరాబాద్కో ఎక్కడికో ఒక చెల్లి ఆర్థికంగా నిలబడిన తర్వాతనే మనం రాజకీయ వ్యవస్థలో మనుగడ సాగించగలం. మీ అందరికీ తెలియదు అదే? ఆయన చెప్పాలా మీకు? మీకు తెలుసు కదా, ఆ మాత్రం జ్ఞానం ఉంది, మనం చదువుకున్నాం, మాకు ఆ మాత్రం జ్ఞానం ఉంది రాజగోపాల్ రెడ్డి గారు. మీరు మీరు మానేసిరండి ఉద్యోగం, నేను ఫుల్ టైం వచ్చే ఇక్కడికి, నాకు వ్యాపారం లేదు, నేను ఫుల్ టైం ఇరవై ఐదేళ్లు ఉదయగిరి ఎనిమిది మండలాన్ని డెవలప్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. నేను నేను ఇక్కడే ఉంటాను హైదరాబాద్. మనం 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 కూర్చున్న ప్లేస్ లోనే, మనం కూర్చున్న ఈ ఈ ప్లేస్ లోనే ఇల్లు కట్టబోతున్నాను. నేను ఇక్కడే ఉంటాను, అందరికి అందుబాటులో ఉంటాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను ఫుల్ టైం ఉద్యోగం చేయడానికి వచ్చాను. దానికి రీజన్ మా పిల్లలు సెటిల్ అయ్యారు అమెరికాలో, తమ్ముడు అక్కడ ఉన్నాడు, ఫ్యామిలీ సపోర్ట్ తోటే నేను ఇది చేయగలుగుతా ఉన్నాను. నాకు ఏ వ్యాపారం అవసరం లేదు, నాకు ఒక రూపాయి నేను సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం ఎనిమిది మండలాన్ని డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు బెంగళూరులో మీ బిజినెస్ లో మీ వ్యాపారాలు అన్ని మానుకొని ఏడు ఉంటారా? ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఏడు.